హైదరాబాద్లో కొంపల్లిలో రియల్టర్ వేణుగోపాల్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నారు.
హ్మ్.
ఆయన గత సంవత్సర కాలంగా రియల్ ఎస్టేట్ రంగం బాగుండక అతను చేసిన అప్పులు తీర్చలేక వాటికి సంబంధించినటువంటి ఇబ్బందులు పడుతూ చాలా వేదన చెందుతూ సూసైడ్ చేసుకున్నారనేది ఆ సంఘటన తెలిసి బీఆర్ఎస్ పార్టీ నేతలు హరీష్ రావు గారు వెళ్ళి కలవటం, వాళ్ళ కుటుంబాన్ని ఇచ్చేయటం, ఓదార్చడం జరిగింది.
హ్మ్. అవును.
ఈ సందర్భంగా కుటుంబ సభ్యులందరూ కూడా రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతిన్న దగ్గర నుంచి మానసికంగా ఆయన ఇబ్బంది పడుతూ వస్తున్నారు.
హ్మ్.
ఇది ఈ రకంగా దెబ్బతింటమైంది, ఎంతోమంది దీని చుట్టూ ఆధారపడి ఉంటారు. ఈ హైడ్రా ఇవన్నీ తీసుకొచ్చేప్పటికప్పుడు దాని మీద ఆయన ఎక్కువ మాట్లాడుతూ వచ్చారని చెప్పని ఆయన కొంత ఆవేదన వ్యక్తం చేశారు.
హ్మ్.
అయితే హరీష్ రావు గారు దీనికి సంబంధించి ఇట్లా చేయటం వల్ల భవిష్యత్తులో ఎక్కువ మంది ఇట్లా చనిపోయే అవకాశం ఉంది. Hyderabad రియల్ ఎస్టేట్ మీద చాలామంది భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, దానికి అనుబంధ రంగాలైనటువంటి సిమెంట్ కావచ్చు, ఐరన్ కావచ్చు, లేదా ఇతర వర్కర్స్ మొత్తం దాని మీద ఆధారపడి ఉంటారు. దాదాపు కొన్ని లక్షల మంది దాని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ఇదవుతుంటారు. బట్ ఈ రంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దెబ్బతీసిందనేది ఆయన ఆరోపణ చేయడం జరిగింది.
హ్మ్.
అంటే ఓవరాల్గా చూసినప్పుడు హైడ్రా ప్రభావంతో కొనుగోలుదారుల భయం, ఒక ఆందోళన కలిగింది.
హ్మ్.
2023-24 డిసెంబర్లో దాదాపు 2000 యూనిట్లు యావరేజ్గా తగ్గింది. తర్వాత 24 జూలై సెప్టెంబర్ మధ్యలో 42% ఒక్కసారిగా మార్కెట్ పడిపోయింది.
హ్మ్.
దీంతో చాలామంది చాలా అన్హ్యాపీగా ఉన్నారు. Hyderabad రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి దాంట్లో దాదాపు ఏ బిల్డరు కూడా హ్యాపీగా లేడు, ఏ రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసిన వాళ్ళు హ్యాపీగా లేరు, గతంలో వేసిన వాళ్ళు లేరు, ఇప్పుడు చేస్తున్నటువంటి వాళ్ళు లేరు.
హ్మ్.
వాళ్ళు అంటున్నటువంటి పదం ఏంటంటే ఎప్పుడూ లేనటువంటి ఒక కొత్త సంస్కృతిని Hyderabad లో రియల్ ఎస్టేట్ రంగం మీద ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. ప్రతి వెంచరు లేదా ప్రతి కన్స్ట్రక్షన్ విషయంలో కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తుంది.
హ్మ్.
ప్రత్యక్షంగా కొంతమంది గురి చేస్తున్నారు, పరోక్షంగా కొంతమంది గురి చేస్తున్నారు.
హ్మ్.
సరే, డిపార్ట్మెంట్ల పర్మిషన్లు ఒకవైపు అయితే ఈ ఇళ్ళ పర్మిషన్లు ఇప్పుడు వాళ్ళ పర్మిషన్లు దేనికి అనేటువంటి ఒక ఆందోళన కలుగుతూ ఉంది. దీని విషయంలో ముఖ్యమంత్రి గారికి కూడా దీనికి సంబంధించినటువంటి నోటీస్ చేశాము, ఆయన కూడా పరిశీలిస్తా అన్నారు. కానీ ఇంకా దాని మీద సీరియస్గా వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే ఎవరైతే కొంతమంది ఈ మొత్తం మాఫియా, ఈ మాఫియా మొత్తాన్ని బిల్డర్స్ అందరినీ భయపెట్టేటువంటి క్రమంలో వాళ్ళ దగ్గర నుంచి, అందుకే కదా చాలామంది ఆరోపణలు చేస్తున్నారు, వాళ్ళ మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి.
హ్మ్. అవును.
చాలామంది అసలు దందాలు వసూలు చేస్తున్నారు, మీరు ఇంత లేఅవుట్ చేయాలంటే మాకు ఇంత కట్టాలి, మీకు ఈ పర్మిషన్ కావాలంటే ఇంత కట్టాలి, మాకు ఇంత పర్సంటేజ్ ఇస్తేనే కట్టనిస్తాం, ఇట్లాంటి ఎప్పుడూ లేనటువంటి ఒక అత్యంత దారుణమైనటువంటి పదాలను చూస్తున్నాం అనేది వాళ్ళ ఆవేదన కనపడుతూ ఉంది. సరే, దీని అన్నిటి మీద చాలా అసంతృప్తి ఉంది. కొంతమంది బయటికి చెప్పగలుగుతారు, కొంతమంది బయటికి చెప్పలేరు. బట్ ఇదంతా కూడా ప్రభుత్వానికి, అది ముఖ్యమంత్రి గారికే చెడ్డపేరు వస్తుంది. కానీ ముఖ్యమంత్రి గారు దీని మీద శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అయితే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఇది వాస్తవం. మీరు సరిగ్గా దానికి సంబంధించి వాళ్ళ బైట్స్ ఉన్నట్టుంది, ప్లే చేయండి.
బైట్స్ ఉంది. సో హరీష్ రావు గారు మాట్లాడిన బైట్.
ప్రజలను భయభ్రాంతులను చేసినాం. ఇలా విదేశాల్లో ఉండే, అమెరికా ఉండే వాళ్ళు, ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు Hyderabad లో అపార్ట్మెంట్ కొనాలంటే ఏమో హైడ్రా ఉందట అని వెనక ముందు అయిపోతున్నారు, ఆగిపోతున్నారు. ఇవాళ వేణుగోపాల్ రెడ్డి లాగా మరో చిన్న బిల్డర్లు పాపం కష్టపడి అప్పులు తెచ్చి 10 మందికి ఉపాధి కల్పిస్తూ తమ కాళ్ళ మీద తాము నిలబడుతున్నారు. ప్రభుత్వాన్ని ఒక రూపాయి అప్పు అడగలే, ప్రభుత్వాన్ని ఏం గ్రాంట్ అడగలే, వాళ్ళు బతుకుతూ 10 మందిని బతికిస్తా ఉన్నారు. ఇలా అటువంటి వాళ్లకు ప్రాణం మీద తెచ్చినావు నువ్వు. అన్ని తప్పుడు నిర్ణయాలు రాగానే హైడ్రా అంటివి, పర్మిషన్లున్న ఇండ్లు కూడా కూలగొట్టినావు కదా. తర్వాత హైకోర్టు మొట్టికాయలు వేసినాక చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు ఆ లేలే ఇప్పుడు పర్మిషన్లు ఉన్నాయి కూలగొట్ట అంటివి. కొట్టిన వాళ్ళ సంగతి ఏంది?
సురేష్ గారు, నేను మొత్తం మీద బాగా తగ్గుతున్నాయా అంటే కొనుగోళ్ళు అమ్మకాల విషయంలో కొనుగోళ్ళు బాగా తగ్గుతున్నాయా యావరేజ్గా?
వంశీ గారు, మీరు చెప్పినట్టు Hyderabad లో రియల్ ఎస్టేట్ రంగం దిగువ అంటే తిరోగమనంలో ఉందనేది మనకి అంటే ఈ ప్రెస్టీజియస్ నిట్ ఫ్రాంక్ ఇండియా వాళ్ళు చాలా ఫేమస్ రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ కూడా అదే విషయాన్ని స్పష్టం చేసింది. గత మొన్న డిసెంబర్లో అంతకుముందు సంవత్సరం కంటే దాదాపు 2000 యూనిట్లు తగ్గినాయి. అంటే ఇళ్ల రిజిస్ట్రేషన్లు తగ్గాయి. అంతకుముందు 23 డిసెంబర్లో 7,254 రిజిస్ట్రేషన్ జరిగితే ఈసారి దాదాపు 6,000 మాత్రమే, దాదాపు 2,000 రిజిస్ట్రేషన్లు తగ్గినట్టు చెప్పారు. అంతకుముందు చూస్తే వంశీ గారు అంటే జూలై సెప్టెంబర్ మధ్య 24లో జూలై సెప్టెంబర్ మధ్యలో దాదాపు 12,000 ఇళ్ల నిర్మాణం రిజిస్ట్రేషన్ అనేది తగ్గింది. అంటే మీరు చూడండి మొత్తం మీద ఆ రకంగా తగ్గి డౌన్వర్డ్.
ఓకే ఓకే శ్రీనివాస్ ఉన్నాడా?
అయితే ఒక నయా ట్రెండ్ వచ్చినట్టుగా ఈ మనకి ఈ ఫ్రాంక్ రిపోర్ట్ కానీ ఇతరత్ర వాళ్ళ రిపోర్ట్ ఏంటంటే చిన్న బిల్డర్లకి ఇక చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు Hyderabad లో నెలకొన్నాయి.
Yes yes.
ఎందుకంటే మొత్తం మీద కూడా గేటెడ్ కమ్యూనిటీ కానీ, లగ్జూరియస్ స్పేసెస్ కానీ, తర్వాత సేఫ్ లేఅవుట్స్, గ్రీన్ స్పేసెస్ ఇలాంటివి ఉన్న వాటిలో చేస్తున్నారంట. ఈ రిపోర్ట్ ప్రకారం వంశీ గారు కోటి రూపాయల పైన అంటే ఒక వాల్యూ ఇల్లు ఉందని అది మాత్రం పెరిగింది. అంటే పెద్ద బిల్డర్స్ వరకు పెరిగింది. అంతకుముందు దాదాపు 3,000 కోట్ల రిజిస్ట్రేషన్ జరిగితే 23లో ఈసారి 5,563 కోట్ల రూపాయల వాల్యూ గల అంటే 11,000 ఇళ్ళు అంటే కోటి రూపాయల పైన వాల్యూ అంటే మనకి విల్లాలు కానీ లేకపోతే త్రిబుల్ బెడ్రూమ్ కానీ గేటెడ్ కానీ అలాంటి వాటికి పెరిగినాయి. కాబట్టి చిన్న బిల్డర్స్కి చాలా ఇబ్బందికర. ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారు ఇప్పుడు మనకి Harish Rao గారు చెప్పినట్టుగా చిన్న బిల్డర్ వంశీ గారు.
Okay okay Suresh గారు, అదే చూద్దాం వీటిని.
Right, next.